హలో ఫ్రెండ్స్, థంబ్నెయిల్ చూశారు కదా. ఈ వీడియోలో రెండు స్పోకెన్ ఇంగ్లీష్ రూట్ మ్యాప్స్ చూస్తాం. వాటిలో ఈజీ రూట్ ఏదో మీకే అర్థమవుతుంది. మొదటిది మీలో చాలామందికి తెలిసిన road map. I call it traditional. ఇందులో verbs, parts of speech, personal pronouns, helping verbs, sentence structure, tenses, prepositions in detail, types of sentences, modal verbs, conditional sentences, active and passive voice, direct and indirect speech, spoken English structures. ఇంకా చాలా చాలా నేర్చుకుని ఇంగ్లీష్లో మాట్లాడటానికి ట్రై చేస్తుంటాం. ఇప్పుడు కొన్ని వీడియోస్ చూద్దాం.
You from Australia?
Yeah, how did you know?
I've been to the Australia.
Oh,
Working as a chef. I was working in Melbourne.
in Melbourne as a chef.
Cooking.
Have you done any businesses here for yourself?
No, I'm not a businessman. I'm a living person with a pleasure. I'm not a money man. Money is necessary for life. Life is not for money, my friend. You want to drink good chai?
I agree. I do.
Come, I take you for chai.
Really?
Then I drop you on your bus. No problem.
Oh, mate, thank you.
I usually drink tea. You will have also.
Oh, let's do it, man.
While you was as a driver, you have more fun.
It's my recipe. I blend it myself. A little bit of sugar, a smell.
Ooh. Do you drink chai every day?
Oh, we drink chai every day.
Every day. All right, thank you. Cheers.
Cheers, my friend.
Cheers. Yeah, bro, there's some money for your troubles. Appreciate it, yeah? Goodbye. Namaste, yeah?
Namaste. Bye-bye.
చూశారు కదా, వీడియోలోని వ్యక్తులు కేవలం చుట్టూ ఉన్నవాళ్లు మాట్లాడుతున్నది విని ప్రాక్టీస్ చేయడం ద్వారా ఇంగ్లీష్ నేర్చుకున్నారు. వాళ్ల పద్ధతిలో నేర్చుకోవడమే మన రెండవ మరియు ఈజియెస్ట్ రూట్ మ్యాప్, Practical. ఇవన్నీ సింపుల్గా చెప్పాలంటే పదాలు, వాక్యాలు, సంభాషణలు, ప్రాక్టీస్, అంతే. ఇప్పుడు రెండవ పద్ధతిలో ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ my, is, name, what, your, am, I అనే పదాలు ఉన్నాయి. ఈ పదాలు ఉపయోగించిన వాక్యాలు, సంభాషణ మీకు స్క్రీన్ మీద ఉన్నాయి, చూడండి. రెండవ పద్ధతి ఇంత సింపుల్గా ఉంటుంది. ఇందులో is, am అంటే ఏంటి, ఎక్కడ వాడాలి, ఇవి తెలుసుకోవడం grammar. ఆ రూల్స్తో పని లేకుండా మనం తెలుగు మాట్లాడటం ఎలా నేర్చుకున్నామో అలా ఇంగ్లీష్ నేర్చుకోవడమే ఈ రెండవ పద్ధతి.
ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ చూద్దాం. రెండిటిలో ఏ పద్ధతి బెస్ట్, ఏ పద్ధతి చూస్ చేసుకోవాలి? మీకు ఇంగ్లీష్ మాట్లాడడంతో పాటు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా లేదా ప్రెజెంట్గా స్టూడెంట్ అయి ఉండి ఇంగ్లీష్ మీకు ఒక సబ్జెక్ట్గా ఉంటే మొదటి పద్ధతి చూస్ చేసుకోండి. మీకు తొందరగా ఇంగ్లీష్ మాట్లాడటం అవసరమైతే, ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వాల్సి ఉండటం లాంటివి ఈజీగా నేర్చుకోవాలనుకుంటే రెండవ పద్ధతి చూస్ చేసుకోండి. రెండవ పద్ధతి వల్ల ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే, ఒకసారి ఇంగ్లీష్ మాట్లాడటం వస్తే grammar చాలా ఈజీగా అర్థమవుతుంది. ఎంత టైంలో నేర్చుకోవచ్చు? ఇది మీ ఎడ్యుకేషన్, గ్రాస్పింగ్, మీ పట్టుదల, మీరు రోజుకి ఎంత టైం నేర్చుకుంటున్నారు అన్నదానిని బట్టి ఒక నెల నుంచి 6 నెలలు పట్టవచ్చు. అతి త్వరలో ఈ ఛానల్లో రెండవ పద్ధతిలో వీడియోస్ అప్లోడ్ చేస్తాము. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. మీకి వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ప్రెస్ చేసి వీడియో షేర్ చెయ్యండి.